Char Dham యాత్రలో భాగంగా బద్రీనాథ్ క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతోంది. మంచు కొండల మధ్య బద్రీనాథ్ ఆలయ రమణీయతను యాత్రికులు ఆస్వాదిస్తున్నారు. మరింత సమాచారం బద్రీనాథ్ ఆలయం నుంచి మా ప్రతినిధి మహేష్ అందిస్తారు.
బద్రీనాథ్ ఆలయం దగ్గర హరినామ స్మరణ మారుమోగుతుంది. విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన ఈ క్షేత్రంలో ఒకసారి చూడొచ్చు, ఆలయం దగ్గర వేలాది మంది దాదాపు కిటకిటలాడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం ఇక్కడి నుంచి దాదాపు 3 కిలోమీటర్ల మేర భక్తులైతే దర్శనం కోసం వెయిట్ చేస్తున్న ఆ దృశ్యాలు అయితే మనం చూడొచ్చు. చుట్టుపక్కల రమణీయత, ప్రకృతి రమణీయత కూడా చూడొచ్చు. మంచు కొండల్లోని ఈ మేఘాల మధ్యలోని ఈ బద్రీనాథుడి ఆలయం అయితే విష్ణుమూర్తి, నారాయణమూర్తి అయితే లక్ష్మీదేవితోని కొలువై ఉన్న ఆ దృశ్యాలను అయితే ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకుంటున్న పరిస్థితి. ముఖ్యంగా యాత్రికులు దాదాపు ఈ చార్ధామ్ యాత్రకు ఇప్పటి వరకు 7 లక్షలకు పైగా రిజిస్ట్రేషన్లు అయితే మనతో పాటు కొంతమంది తెలుగు యాత్రికులు అయితే ఉన్నారు. ఏం చెప్తున్నారండి, ఎలా కనిపిస్తుంది బద్రీనాథ్ క్షేత్రాన్ని చేసుకుని దర్శనం అయింది మీకు?
దర్శనం అయిందండి. చాలా రష్గా ఉంది. ఒక 3 గంటల నుంచి 4 గంటలు పడుతుంది.
అంటే ఇక్కడి నుంచి చేరుకోవడానికి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
మేము దాదాపు వారం నుంచి వెహికల్ తీసుకుని ఒక 11 మంది ప్రయాణం చేస్తున్నాం. అందరూ మాకు గ్రూప్గా వచ్చాం కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు. నార్మల్గా సింగిల్ సింగిల్గా వచ్చినా ఎటువంటి ప్రాబ్లం లేదు. అందరికీ ఇక్కడ ప్రతి వస్తువులు ఉన్నాయి, అందరూ రావచ్చు. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా దర్శనం చేసుకోవాల్సిన టెంపుల్స్ ఇవి.
ప్రధానంగా ఏంటంటే అలకనంద నది ఇక్కడి నుంచి ప్రవహిస్తుంటుంది. ఇక్కడ పిండ ప్రదానం కానీ పితృదేవతలు చేస్తే వారికి ఉన్నత లోకాలు కలుగుతాయని చెప్పి ఒక పురాణ గాథ ఉంది. అంతేకాకుండా మన పురాణాల ప్రకారం ఆది శంకరాచార్యులు, రామానుజులు కూడా ఇక్కడికి వచ్చి ఉపనిషత్తులకు భాష్యాలు రచించారని చెప్పి చెప్తూ ఉంటారు. ఇది ప్రస్తుతానికైతే ఉత్తరాఖండ్ ప్రభుత్వం అయితే యాత్రికుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుంది. ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రత్యేకమైన చర్యలు చేపడుతుంది. అయితే ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకొని ఖచ్చితంగా రావాలని చెప్తుంది. ఎవరైతే రిజిస్ట్రేషన్ లేదో వాళ్ళందరూ కూడా ఎలా చేయలేని పరిస్థితి కనిపిస్తుంది. ఉత్తరాఖండ్ నుంచి మహేష్, ETV news.